హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే అందరికీ తెలిసిందే, ఎంతో ఈజీగా చేసుకునే మంచి ప్రోటీన్స్ అను, ఇంకా మంచిగా బ్లడ్ హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి యూజ్ అయ్యే వీడియో అది మీకు తెలిసిందే ఫ్రెండ్స్. అదే పల్లి ఉండ అనమాట. కానీ నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది ఇవాళ. అదేంటో మీకు లాస్ట్లో చెప్తాను. ఏంటంటే ముందుగా నేను ఒక హాఫ్ కేజీ పల్లీలను తీసుకున్నాను. హాఫ్ కేజీ పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెడితేనే మొత్తం పల్లీ అనేది మంచిగా ఫ్రై అయ్యి బాగుంటుంది అనమాట. హైలో పెట్టేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇది ఒకటే ట్రిక్ ఫ్రెండ్స్, ఏంటంటే మనం ఎప్పుడైనా మీడియంలో పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని అవి చల్లారిన తర్వాత పొట్టు అంతా తీసుకొని కొంచెం అవి లావు లావుగా ఉన్నట్లయితే ఇట్లా మీరు ఏదైనా గిన్నెతో కానీ రొట్టెల అదే చపాతీ కర్రతో కానీ నలుపుకుంటే మనకి ఇట్లా అవుతాయి అన్నమాట. ఇట్లా అయిన తర్వాత ముక్కలు ముక్కలు అవుతాయి. అయిన తర్వాత వీటిలో ఇంకా ఏంటి ఫ్రెండ్స్, ఇంకా మీరు వేసుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, నువ్వులు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ నేనైతే ఇది ఒకటే చేశాను. దాంట్లోకి పావు కేజీ బెల్లం తీసుకొని కరగబెట్టేసి ఇట్లా ముందు వడకట్టుకున్నాను అనమాట. ఎందుకంటే డస్ట్ ఏమన్నా ఉంటే మట్టి ఉన్నా కానీ పోతుంది కదా. ఇట్లా చూసుకొని పాకం వచ్చేంత వరకు ఇట్లా తిప్పుకుంటూ ఉండండి. తిప్పిన తర్వాత అందులో కొంచెం ఇలైచీ వేసిండి. తర్వాత పాకం చూసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చూసాను కానీ ఇంకా రాలేదన్నమాట స్టార్టింగ్లో. తర్వాత చూశాను, కొంచెం వచ్చినట్టు అనిపించింది నాకు సెకండ్ టైం చూసినప్పుడు. కానీ చూసేసరికి నేను చేసి దగ్గర దగ్గర దీన్ని టూ ఇయర్స్ అవుతుందన్నమాట. చేసి వచ్చింది అనుకున్నాను కానీ రాలేదనుకుంటా. వేసేసరికి ఉండ అవ్వలేదు. ఉండ అవ్వకపోయేసరికి నేను ఏం చేశానంటే ఉండలు చేయలేదు కానీ అచ్చులా వేసాను అనమాట. ఈ పాకం వచ్చిన తర్వాత మనం పల్లీలు కలుపుకునే ముందు ఏం చేయాలంటే ఇదే మనం కొంచెం నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. చూసారా, ఈ పాకం నేను ట్రై చేశాను అనమాట. నేను డైట్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్నాక్ ఐటెం ఏదో ఒక లడ్డు అనమాట, జాగరీతో చేసింది తినేదాన్ని, ప్రోటీన్ లడ్డు. కానీ అది తింటే చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్నోళ్ళు ఖచ్చితంగా తిని తినండి, మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తినొచ్చు. ఇట్లా నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారా, ఇట్లా కలిపేసరికి ఇట్లా అయింది. ఇంకా ఆ వీడియో స్కిప్ అయిందనమాట. ఇంకేంటంటే ఈసారి ఒకటి అనుకుంటే ఒకటి అయింది, కానీ బాగుంది. అచ్చు కూడా వేసుకోవచ్చు పల్లి ఉండని. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.